కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు మంగళవారం మూసాపేట వై జంక్షన్ వద్ద పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ ఆధ్వర్యంలో నాయకులు ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. బండి రమేష్ స్థానిక నాయకులతో కలిసి కేక్ కట్ చేసి శ్రేణులకు పంచిపెట్టారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ నాయకులకు వారి పాలనపై ఛాలెంజ్ చేశారు. వారు ఇచ్చిన హామీలపై, అమలు చేయని హామీలపై ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధమన్నారు. ఛార్జీషీట్ వేయాల్సి వస్తే ముందుగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మీదనే వేయాలని ఆయన కోరారు. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పుల పాలు చేసిన చరిత్ర కేసీఆర్ అన్నారు. 53,000 కోట్ల రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా లేదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్యం శ్రీరంగం, షేర్ సతీష్ రెడ్డి, నాగిరెడ్డి, గొట్టుముక్కల వెంకటేశ్వరరావు, వేణు, లక్ష్మయ్య, డివిజన్ అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
10 సంవత్సరాల అరాచక పాలన అంతమొందించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ప్రజాపాలన ప్రారంభమైంది. ఈ ప్రజాపాలనకి మొదటి సంవత్సరం ముగింపు సందర్భంగా రెండో సంవత్సరం ప్రవేశపెడుతూ ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో కూకట్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కూకట్పల్లి నడిబొట్టు వై జంక్షన్ లో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకి ప్రజాపాలన అలా ఎలా ఉందో ఈ సంవత్సరం వాళ్ళంతా అనుభవించారు. అన్ని కష్టాలు ఉన్నప్పటికీ, లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పటికీ ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, మరొక పక్క విద్యా వ్యవస్థ, మరొక పక్క క్రీడా వ్యవస్థ, మరో పక్క మహిళలు, మరో పక్క రైతులు, అన్ని వర్గాల ప్రజలు మెప్పిస్తూ, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఈ రోజు 10,000 కోట్ల రూపాయలతో హైదరాబాద్ నగరాభివృద్ధికి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మార్నింగ్ శంకుస్థాపన చేశారు. ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటిది, ఏ రాష్ట్రంలో కూడా ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా 50,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి, ఏ రాష్ట్రంలో లేనటువంటిది మొట్టమొదటిసారిగా రైతులకి 21,000 కోట్ల రూపాయలు 24 లక్షల కుటుంబాలకి లబ్ధి చేకూరే విధంగా భారతదేశ చరిత్రలోనే స్వాతంత్రం తర్వాత ఏ రోజు కూడా 1,53,000 టన్నులు పండించిన చరిత్ర లేదు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా. అలాంటి దాంట్లో ఈరోజు 1,53,000 టన్నులు ధాన్యాన్ని పండించి సన్న ఓట్లకి 500 రూపాయలు బోనస్ ఇచ్చి 40,000 కోట్ల రూపాయలు ఒక్క రైతులకే లబ్ధి చేకూరే విధంగా 40,000 కోట్ల రూపాయలు రైతులు పండించిన పంటకి వచ్చిన ధర. అంటే ఈ రోజు కేసీఆర్ అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నం చేసిన, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన, ఈ రాష్ట్రాన్ని పరిపాలన వ్యవస్థ భ్రష్టు పట్టించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం ఈ రోజు అందరికీ అందుబాటులో ఉంటూ మంత్రివర్గం అంతా సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేకూరుతూ అన్ని వర్గాల ప్రజల్ని అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తూ ఈ పరిపాలన ముందు జరుగుతూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుస్థిరంగా ఈ 5 సంవత్సరాలు హైదరాబాద్ నగరాభివృద్ధి జరగాలని, రేవంత్ రెడ్డి గారిలో సుస్థిరంగా మరో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజాపాలన, ఒక జనరంజకమైన పాలన, ఒక జనాకర్షణ కలిగినటువంటి పాలన మొదలయ్యి వాళ్ళకి సంవత్సరం పూర్తవుతా ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా డివిజన్ ప్రెసిడెంట్లు, మరి మా సీనియర్ మొత్తం కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ అంతా వాళ్ళు ఇక్కడే ఉంది. అందరి సమక్షంలో మరి వాళ్ళు బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభ మేము జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, గడిచిన సంవత్సర కాలంలో ఏదైతే మేము ఆ రోజు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో 6 పథకాల్లో 5 పథకాలు మేము హామీ అమలు చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి దేశంలోనే ఎక్కడా లేని విధంగా రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. వాళ్ళ భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఇవాళ రైతులకు చేయూతనిస్తూ మరి బ్రహ్మాండంగా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాన్ని మరి అన్నదానగా ఇవాళ 1,55,00,000 టన్నుల వరి ధాన్యం సేకరించే విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ఒక నాయకుడు పొద్దున మాట్లాడుతూ ఉంటే చూసే బీఆర్ఎస్ నాయకుడు, ఆడు బీఆర్ఎస్ వాళ్ళని ఎవరిని కదిలించినా వాళ్ళు ఒకటే మాట, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబెట్టామని చెప్తున్నారు. మేము కూడా ఒప్పుకుంటున్నాం, ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్లతో అప్పుతో మరి నిజంగానే నువ్వు అగ్రగామిగా నిలబెట్టిపోయావు. మరి అప్పులన్నీ తీర్చుకుంటూ దానికి తగిన వడ్డీలన్నీ కట్టుకుంటూ ఎక్కడా కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తగ్గకుండా మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పాలన సాగిస్తూ ఉన్నారు. ఓర్వలేకపోతా ఉన్నారు. ఇంకో పార్టీ నాయకుడు చెప్తాడు మేము ఛార్జ్ షీట్ వేస్తామని చెప్పి, వాళ్ళని కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి మీరు 15 లక్షల నెట్ క్యాష్ బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తా ఉన్నారు. 12 ఏళ్ళు 11 ఏళ్ళు అయిపోయింది. ఏమాత్రం ఎవరికన్నా ఒక్క అకౌంట్లో 15 లక్షలు పడినా అని అడుగుతా ఉన్నాం. మరి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు బీజేపీ వాళ్ళు. మరి వాళ్ళ మాట ప్రకారం తీసుకుంటే దగ్గర దగ్గర 10-15 కోట్ల ఉద్యోగాలు రావాలా.
ఇవాళ భారతదేశంలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. రండి, ఛార్జ్ షీట్ ఎదురు కానీ మేము కూడా సిద్ధంగా ఉన్నాం, తయారు. మీరు ఎక్కడ చెప్పినా సరే మేము రమ్మని చోటుకు వచ్చినా సరే సిద్ధంగా ఉన్నామని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి ఇదే చెప్తా ఉన్నారు, రండి అసెంబ్లీకి రండి చర్చిద్దాం, ఇంత ఓపెన్గా చెప్పగలిగిన నాయకుడు మీకు అవకాశం ఇస్తాం, ఎటువంటి మీకు ఇబ్బంది పెట్టాం, మీరు దేనికైనా చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నా కూడా ఒక ఆయన ఫామ్ హౌస్లో కూర్చుంటాడు, ఒక ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పి కేరళ పోతానంటాడు. ఇవాళ ఏంటో వాళ్ళ భాష వాళ్ళు ఇది అర్థం కావటంలే. కాబట్టి నేను ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో బ్రహ్మాండంగా సుస్థిరమైన పాలన సాగుతూ ఉంది. రైతులందరూ కూడా బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారు ఇవాళ. మరి హైదరాబాద్ మహానగరాన్ని కూడా బ్రహ్మాండంగా ప్రపంచ పటంలో పెట్టే విధంగా ఇవాళ అనేక దేశాలు తిరిగి పెట్టుబడుల రూపంలో దగ్గర దగ్గర 60-70 కోట్ల మరి పెట్టుబడి వాళ్ళ 60-70 వేల కోట్ల పెట్టుబడి పారిశ్రామిక విధానంలో తీసుకొచ్చి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి శ్రీధర్ రెడ్డి గారు మరి ఫారిన్ అటు వెళ్ళి అందరినీ ఆహ్వానించి రావడం కూడా జరిగింది. ఈ రకంగా బ్రహ్మాండమైన జనరంజకమైన ప్రజారంజకమైన ప్రజాపాలన సాగుతా ఉంటే ఓరలేని ప్రతిపక్షాలు ఇవాళ యాగి యాగి చేస్తా ఉన్నాయి తప్పితే అందులో ఏమాత్రం నిజం లేదు. ఇవాళ పొద్దున మాధవరం కృష్ణారావు మాట్లాడతాడు ఇక్కడ, ఏది మన హాస్పిటల్స్లో మందులు లేవని. ఇవాళ నిన్న కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు, విద్య వైద్యం మాది, దానికి ప్రధాన ప్రాధాన్యత అని కూడా చెప్పడం జరిగింది. అన్ని హాస్పిటల్స్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా ఉన్నాం. వాళ్ళు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొచ్చాం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక ఇంటిగ్రేటెడ్ పాఠశాల పెట్టి కార్పొరేట్ స్థాయిలో ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా ప్రభుత్వ ఉచిత విద్య అందించాలని చెప్పి వాళ్ళ మనం ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇలా అన్ని రంగాల్లో ఇవాళ విద్యారంగంలో, మరీ ముఖ్యంగా వైద్య రంగంలో ఇవాళ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి వైద్య రంగాన్ని కూడా బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తూ మరి ఇవాళ ఏదైతే 100 పడకల ఆసుపత్రి అప్పుడు ఊరికే స్టోన్ వేశారో దానికి కూడా ఫండ్స్ తీసుకొచ్చి త్వరలో కట్టించిపోతా ఉన్నాం. ఈ ట్రాఫిక్ కంజెషన్ కూడా ఎక్కడికాడ అండర్ పాసులు తీసుకురాబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మాకు నిండి 11 నెలలు అయింది, ఇంకా 4 సంవత్సరాల పాలన మాకు ఉంది. రాబోయే 4 ఏళ్లలో కూకట్పల్లి నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తయారు చేయడానికి మేము ప్రయత్నిస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా నువ్వు గెలిచి ఉండొచ్చు, కాదంటలే, కానీ ప్రభుత్వం మాదింది. ఇవాళ ఏ రకమైన ప్రభుత్వాన్ని ఆఫీసర్లందరినీ కూడా ప్రజల పక్షాన్ని నిలబెట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.